యేసు ప్రభు ఉన్న దోణికి అసలు తుఫానే కొట్టదు అనే అభిప్రాయము తప్పు. యేసు ప్రభు మన బ్రతుకు దోణిలో ఉంటే అసలు తుఫానులే రావు అన్న అభిప్రాయము తప్పు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు మన బ్రతుకు దోణిలో ఉన్న పెద్ద తుఫానులు రేగి మన మీద, మన దోణి మీద, బ్రతుకు దోణి మీద కొట్టడం అనేది జరిగింది. కొట్టదని లేఖనంలో ఎక్కడ రాయబడలేదు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు తన అన్నల చేత ద్వేషింపబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతడు ఐగుప్తునకు ఇరవై తులాల వెండికి అమ్మబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, ఐగుప్తులో యోసేపు నిందపాలాయను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు జైలుకి నెమ్మది లేకుండా, నా గుండెకు నిబ్బరం లేకుండా, నాకు ఈ బాధలేంటి? ఎందుకంటే మంది కూడా దోణి సముద్రంలో ప్రయాణం చేసినట్టుగా మంది కూడా ఒక సముద్రయానం, లోకం అనే సముద్రంలో మనం కూడా ప్రయాణికులం. ఒకప్పుడు సింగిల్గా ప్రయాణం చేశాం, ఇప్పుడు మన బ్రతుకు దోణిలోకి యేసయ్యని ఎక్కించుకున్నాం. ఇప్పుడు మన దోణిలో మనం సింగిల్గా లేం, మనం మన ఫ్యామిలీతో పాటు యేసయ్య కూడా మన దోణిలో ఉన్నాడు. పాఠం ఏంటంటే దోణి మీద తుఫాన్లు ఇప్పుడు కూడా కొడతానే ఉంటాయి. అయితే యేసు ప్రభు ఇక్కడ అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నువ్వెందుకు భయపడుచున్నావు, నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావా అని అడిగాడు. అంటే యేసు ప్రభు మన బ్రతుకు దోణిలోనికి ప్రవేశించిన తర్వాత ఇంతకు ముందు జీవిత కాలంలో ఎన్నో తుఫాన్లు వచ్చాయి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఊహించని పరిణామాలు ఎదురు చూసాం, అను అనుభవించాం. అయితే వాటన్నిటినీ సమసిపోయేటట్టు ఆయన చేసి ఆశ్చర్యకరమైన మలుపులు తిప్పి మన బ్రతుకు దోణిను ఆగిపోకుండా, మునిగిపోకుండా సాగిపోయేటట్టు ఆయన ఇప్పటిదాకా చేస్తూ వచ్చాడు. శిష్యులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే, భయం ఎప్పుడొచ్చిద్ది అనే దానికి అక్కడ సమాధానం చెప్తున్నాడు. ఎప్పుడు మనం నమ్మకాన్ని కోల్పోతామో, విశ్వాసాన్ని కోల్పోతామో అప్పుడు భయము మనల్ని ఆవరించిద్ది. భయము విశ్వాసము కలిసి ఉండవు. భయము విశ్వాసము కలిసి కాపురం చేయవు. విశ్వాసం ఉన్న దగ్గర భయానికి తావు లేదు, భయం ఉన్న దగ్గర విశ్వాసము లేదనే అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శిష్యులను అడుగుతున్న మాట ఏమిటంటే, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే అర్థం ఏంటంటే, గతంలో కొన్ని కార్యాలు వాళ్ళు కల్లారా చూశారు. ప్రభు చేసిన కార్యాలు, మానవాతీతమైన కార్యాలు, వాళ్ళు ఊహ కూడా ఊహించని అద్భుతాలు వాళ్ళు కళ్ళారా చూశారు. చూసి కూడా, అనుభవించి కూడా, ఇన్ని చేసిన వాడు తమ దోణిలో ఉన్నాడని ఎరిగి కూడా తాము ఒంటర్లమైనట్టు, తమ దోణిలో యేసు లేడన్నట్టు, తమ జీవితంలో యేసు లేడన్నట్టు, యేసు వారిని వదిలేసి వెళ్ళిపోయాడన్నట్టు భయం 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 గుప్పెట్లో బ్రతకటం దేవుని బాధ కలిగించింది. దేవునికి బాధ పెట్టింది, దేవునికి బాధ కలిగించింది, ఆయన్ని బాధ పెట్టింది.
అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇదే మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. అర్థమైందా? మీ జీవితంలో పెను తుఫాన్లు రేగటం, వాటిని నేను ఆపటం అనేది ఇది మీ జీవితంలో మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అనుభవాలు లేవు కాబట్టి. మీరు నా కార్యములు ఎరగని వారైతే, మీరు నా స్పర్శను తెలియని వారైతే, మీరు నా కృపను ఎరగని వారైతే, నా ప్రేమను తెలియని వారైతే, నా శక్తిని ఎరగని వారైతే, నా కార్యములు చూడని వారైతే, ఇదే మొదటిసారిగా మీరు నా యొద్దకు వచ్చిన వారైతే మీరు ఎదుర్కొంటున్న ప్రతికూలతలో మీరు భయపడటంలో అర్థం ఉంది. కానీ ఇదే మొదటిసారి నీ జీవితంలో నేను కార్యాలు చేయటం అనేది? లేకపోతే గతంలో నువ్వు అనుభవించావా? దేవుడు అడుగుతున్నాడు నేను, నువ్వేం చెప్తావు? నీ సమాధానం చెప్పు. నేను గతంలో అనేక కార్యాలు అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ప్రాక్టికల్ లైఫ్లో, నా వ్యక్తిగత జీవితంలో చాలా కార్యాలు, దేవుని కార్యాలు నేను అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. దేవుని కార్యాలు నాకు కొత్త కాదు, దేవుని చర్యలు నాకు కొత్త కాదు. దేవుని శక్తిని, దేవుని జ్ఞానాన్ని, దేవుని ప్రేమను నేను రుచి చూడకుండా ఉండలేదు, నేను రుచి చూశాను అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఆ మాట సాక్ష్యం ఇస్తే, ఇప్పుడు ఆయన నిన్ను స్ట్రైట్గా అడుగుతున్నాడు, అట్లయితే నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని. రుచి చూశానన్నావుగా, నా జ్ఞానం మీద నీకు విశ్వాసం ఉందన్నావుగా, నమ్మకం ఉందన్నావుగా, నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉందన్నావుగా, నా ప్రేమను నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని తెలుసుగా, నా ప్రేమను నువ్వు నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని నీకు తెలుసు కదా, నా జ్ఞానాన్ని నమ్మితే నేను సమస్తము సమకూర్చి, నా జ్ఞానముతో సమస్తము సమకూర్చి నీ మేలుకే తిప్పుతానని నీకు తెలుసు కదా, నా శక్తి నీవు ఎరిగి ఉంటే నువ్వు కలవరంలో భయంలో ఉండవు కదా. కానీ ఈరోజు నువ్వు ఇంతగా కొన్ని ప్రతికూలతలకు భయపడుతున్నావు, బాగా ఆలోచిస్తున్నావు, కృంగిపోతున్నావు, పదే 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 తలంచుకొని ఇబ్బంది పడుతున్నావు అంటే నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావని నేను అనాల్సి వస్తుంది అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి మీరు, ఏం లేక ఉన్నావు అంటే నువ్వు భయపడటంలో అర్థం లేదని చెప్తున్నాడు ఆయన. రెండు నీకు తెలుసు, రెండు నీకు తెలుసు. ఒకటి, నేను చేసిన కార్యాలు నీకు తెలుసు. రెండు, నీ దోణిలో నేను ఉన్నానని కూడా నీకు తెలుసు. నేను నీకు తోడుగా ఉన్నానని నీకు తెలుసు, నీతోనే ఉన్నానని నీకు తెలుసు. నేను తెలుసు, నేను నీతో ఉన్నానని తెలుసు. నా శక్తి, ప్రేమ, జ్ఞానం మూడు తెలుసు నీకు. తెలిసి కూడా మరి నువ్వు కలవరపడటం అర్థం లేదు కదా. అందుకే పాయింట్అవుట్ చేయాల్సి వచ్చింది వాళ్ళని. లేకపోతే అంతవరకు గద్దించి ఊరుకునేవాడు, సైలెంట్ పోయి కూర్చునేవాడు. నేను ఉండగా, నేను ఉండగా నీ దోణిలో నిన్ను ముంచగలిగే సముద్రమే లేదు. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేశావు.
జలములలో బడి నే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్య. ఎందుకంటే ఎల్లలు వేసిన వాడివి నీవే, హద్దులు నియమించిన వాడివి నువ్వే, అంతా అన్నిటికంటే శ్రేష్టం నా బ్రతుకు దోనిలోనికి ప్రవేశించి నాతో ఉన్నవాడవు నీవు. ప్రతి మనిషి ఒత్తిడికి గురవుతానే ఉంటాడు ఏదో ఒక బాధను బట్టి, కుటుంబంలో పరిస్థితులను బట్టి, కొంతమంది ఆర్థిక ఇబ్బందులను బట్టి, కొంతమంది అప్పుల బాధలను బట్టి, కొంతమంది శరీర రోగాలను బట్టి, కొంతమంది మానసిక ఒత్తిళ్లు, కొంతమందికి కుటుంబంలో ఊహించని సంఘటనలు జరిగి, అనుకోని సంఘటనలు జరిగి కొంతమంది ఒత్తిడి, రకరకాలుగా మనుషులు ఒత్తిళ్లకు గురవుతారు. అయితే దేవుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా? నమ్మకం ఎందుకు లేదు ప్రభు, బోల్డ్ అంత ఉంది అంటే మరి అట్టయితే భయం ఎందుకు వస్తుంది నీకంట? భయం అంటే ప్రభా, మరి భయం రాకేం చేసింది ప్రభా? అసలు ఊహించానా? అసలు అనుకున్నానా ఇలా జరిగిద్దని? అసలు కలలోనన్నా అనుకున్నానా? కానీ అలా జరిగిపోయింది ప్రభా, అలా జరుగుతుంది తండ్రి. నేను ఊహించలేదు, కలలో కూడా అనుకోలేదు. అలాంటి సంఘటనలు నా జీవితంలో పెను తుఫానులాగా కనపడుతున్నప్పుడు నాకు భయమే ఆవరిస్తుంది ప్రభువా. అప్పుడు ఆయన అంటున్నాడు, అట్లయితే నీకు భయం అలాగున ఆవరించినట్లయితే నువ్వు చేయాల్సింది ఒకటి, ఒక్కసారి ఈ విషయంలో, ఇక మిగిలిన విషయాల్లో కాదు, ఈ విషయంలో నువ్వు వెనక్కి చూడు అంటాడు. వెనక్కి ఎందుకు అంటే గడిచినటువంటి ప్రయాణంలో ఇలాంటివి ఎన్ని దాటించుకొని నేను ముందుకు తీసుకొచ్చి నేను నిన్ను నిలబెట్టున్నానో ఒక్కసారి గుర్తు చేసుకో అంటాడు. ఇంతకంటే పెద్ద పెద్ద పెను తుఫాన్లను నేను దాటించలేదా? జీవితం అయిపోయిందిరా నాయన, ఇక నా లైఫ్ కొలాప్స్ అనుకున్న అనుభవాలు ఎన్నో నీ జీవితంలో తారసపడితే వాటన్నిటినీ నేను అడ్డుకొని నీ దోణి మునిగిపోకుండా నేనే నిన్ను నడిపించలేదా, కాపాడలేదా? మరి ఇంతకాలం నిన్ను అలాగున నడిపించుకుంటా కాచుకుంటా వచ్చిన నేను ఇప్పుడు వదిలిపెడతానా? ఎందుకు కలవరంలో బ్రతుకుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతున్నావు? ఎందుకు ఏడ్చుకుంటున్నావు? ఎందుకు అంటే సమాధానం వచ్చిందాకా నా ఏడుపు ఆగదు ప్రభువా, సమాధానం వచ్చిందాకా నా ఏడుపు ఆగదు ప్రభు అంటే ఆయన అంటాడు, మీరు ఇంకా పిల్లలై ఉన్నారా, మీరు ఇంకా నమ్మిక లేకున్నారా అని ఒక మాట అన్నాడు. ఇంకా ఏడుస్తా కృంగిపోతా ఉంటే ఆయన అంటాడు, ఇంకా నీవు పిల్లవై ఉన్నావా, పిల్లవాడవై ఉన్నావా అంటాడు. అంటే ఏంటి? ఇంకా నువ్వు ఆత్మీయ ప్రగతి పొందాలా, ఇంకా పిల్లతనంలోనే ఉన్నావు నువ్వు. నా కార్యాలను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. పెద్దలు చేసే కార్యాలు పిల్లలకు అర్థం కాక వాళ్ళు ఏడ్చినట్టు నువ్వు ఏడుస్తున్నావు. నేను చేసే సమస్త కార్యాలు కేవలం నీ మేలుకే వచ్చేటట్లు, కేవలం నీ మంచి జరిగేటట్లు, కేవలం నీవు ఆశీర్వదించబడేటట్లు మాత్రమే నేను చేస్తా, ఇంకో రకంగా కాదు.
శ్రమ కొలిమికి నిన్ను అప్పగించిన దాని వెనక కూడా నీకు వందకు వంద శాతం నీ మేలునే కాంక్షించి అప్పగిస్తాను నేను. ఇంకో దాన్ని అయితే కాదు, ఇంకో దానికైతే కాదు.